అందరికీ నమస్కారం. ఈరోజు మనము సయాటికాకి 2 సింపుల్ స్ట్రెచెస్ చూద్దామండి. ఎందుకంటే సయాటికా నొప్పి వచ్చినప్పుడు చాలా బాధగా ఉంటుంది. అది నొప్పి మంట ఒక్కొక్కసారి ఉంటుంది, తిమ్మిర్లు ఉండడము, పొడిచినట్టు ఉండడము, తర్వాత లాగినట్టు ఉండడము, ఇలా వేరే వేరే రకరకాల లక్షణాలు ఉంటాయి. కొంతమందికి 2, 3 ఉంటాయి, కొంతమందికి ఒక్కటే ఉంటుంది, కొంతమందికి అన్నీ ఉంటాయి తీవ్రమైన స్టేజ్లో. సయాటికా అంటే కనుక ఏమని చెప్పొచ్చు మనము? నడుము నుంచి కాలుకు నొప్పి రావడం. ఇది చాలామందికి ఒక కాలుకే ఉంటుంది, కుడి కాలు లేదా ఎడమ కాలు. కొంతమందికి ఎక్కువ ఉన్న తీవ్రంగా ఉంటే కనుక రెండు కాళ్ళకు రావడం జరుగుతుంది. సో ఇలా నొప్పి ఉన్నప్పుడు మనం భరించలేకుండా ఉన్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి కలిసేంత వరకు కొంతవరకు మనకు ఉపశమనం కావాలి అనుకుంటే కనుక నేను ఇప్పుడు మీకు 2 స్ట్రెచెస్ చూపిస్తాను, అవి చేసుకోవచ్చు మీరు. ఇలా చేసేటప్పుడు నేను చూపించినవి చేస్తున్నప్పుడు మీరు చేయడానికి వస్తేనే చేయండి. అలా చేస్తున్నప్పుడు కూడా నొప్పి ఉందంటే చేయకుండా వెంటనే వెళ్ళి డాక్టర్ని సంప్రదించండి. మొదటి స్ట్రెచ్ ఇప్పుడు చూద్దాము. ఇలా నిటారుగా పడుకొని జోబులో ఏమన్నా ఉంటే తీసి పక్కన పెట్టేసి కొంచెం వదులుగా ఉండే దుస్తులు వేసుకోవాలి. రైట్ కాల్కి పెయిన్ ఉంటే కనుక ఇలా మడిచేసి ఇలా చేతులతో పట్టుకొని పుట్టకొత్తలు ఎంతవరకు వస్తే అంతవరకు చేయాలి. ఇలా ఒత్తి 10 లెక్క పెట్టాలి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇలా వదిలేసి చేతిలోనే పట్టుకోవాలి. మొత్తం ఇలా చాపడం ఇలా మడవడం చెయ్యొద్దు. ఇలాగే చేతిలో పట్టుకొని 10 లెక్క పెట్టాలి. ఇలా వదలాలి. ఇలా 5 సెకండ్స్ వదిలేసి మళ్ళీ చేయాలి. ఇలా వదలాలి. ఇలా చేసేటప్పుడు లెఫ్ట్ లెగ్ మొత్తం చాచే పెట్టాలి. లెఫ్ట్ లెగ్ని మడవడం చేయొద్దండి. ఈ రైట్ లెగ్ని మాత్రమే ఇలా మడిచి ఇలా వదలాలి. ఇలా 10 సార్లు చేయాలి. ఇది అయిపోయాక మొదటి వ్యాయామం అయిపోయింది. ఇప్పుడు సెకండ్ స్ట్రెచ్ వచ్చేసి ఇలా పడుకొని నెమ్మదిగా కాలుని ఇలా పైకి లేపి చేతులతోటి రెండు చేతులతోటి ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకొని ఇలా లాగాలి. ఎంత వస్తే అంతవరకు చేయాలి. ఇలాగే 10 లెక్క పెట్టాలి. తర్వాత దీన్ని కూడా కొంతవరకే ఇలా వదలాలి. చేతిలోనే పట్టుకోవాలి. చేతిలో వదిలేసి కిందికి పెట్టి లేపడం చేయొద్దు. ఇలా లాగాలి.
10 లెక్క పెట్టి వదలాలి. ఇలాగ 10 10 సార్లు చేయాలి. రోజుకు ఒకసారి, ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసేటప్పుడు కాలు పైకి లేపేటప్పుడు మీకు నొప్పి రావడం కానీ అలా జరిగితే కనుక చేయవద్దండి. చూసాం కదా ఇప్పుడు సయాటిక్ సంబంధించినటువంటి 2 స్ట్రెచెస్, ఇవి చేసుకోండి, కొంతవరకు మీకు రిలీఫ్ వస్తుంది. ఇలా చేస్తున్నప్పుడు మీకు నొప్పి వస్తే ఆపేసేయండి. ఒకవేళ ఇలా చేయలేకపోయినా తర్వాత నొప్పి ఇలా చేసినా కూడా తగ్గకపోయినా కూడా వెంటనే మమ్మల్ని సంప్రదించండి. SRS pain clinic మమ్మల్ని సంప్రదిస్తే కనుక అది ఎందుకు తగ్గట్లేదు, ప్రాబ్లం ఎక్కడ ఉంది, X-rays, MRIs, tests, physical tests ఇవన్నీ చేసి చూసి ట్రీట్మెంట్ చేసి తగ్గించడం జరుగుతుంది. Thank you friends.